Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 78. గగన్ ధరణి మాట్లాడుకుంటున్న సమయంలో ఆమెను సరిగ్గా లేపి కూర్చోబెట్టి లేచి కూర్చున్నాడు గగన్. ఏమైందో అర్థమవక అయోమయంగా చూసింది ధరణి. వెంటనే ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు గగన్. అతను సడన్గా ఎందుకలా అయిపోయాడో అర్థమవ్వక బెడ్ మీద నుంచి వెనక్కి వాలి అతని గురించే ఆలోచిస్తుండిపోయింది ధరణి. కాసేపటి తర్వాత కణతలు రుద్దుకుంటూ లోపలికి వస్తూ కనిపించాడు గగన్. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి బెడ్ దగ్గరికి నడిచి బెడ్ మీద వాలి కళ్ళకు చేతిని అడ్డు పెట్టుకున్నాడు. అతను ఎప్పుడూ అంత డిస్టర్బ్డ్గా చూడని ధరణికి కంగారుగా అనిపించింది. గత కొంతకాలం అతను అలాగే ఉంటున్నాడు ఆమె గమనించింది. ఏవండి? లేచి కూర్చుని అతని చేతి మీద తట్టింది. కళ్ళకున్న చేతిని తీసేసి ఆమె వైపు చూశాడు. ఏమైంది అని అడిగింది. నథింగ్, రేపు మామయ్య వాళ్ళ విదేశ్కి వెళ్తున్నా అని అన్నాడు గగన్. ఎందుకు ఇంత సడన్గా? గుడికంటే అక్కడికేనా అని అడిగింది ధరణి. అన్నాడు అతని ఆలోచనల్లో అతను ఉండి. అప్పటి వరకు సరదాగా ఉన్న అతను సడన్గా అలా అయిపోవడం వెనుక ఏదో బలమైన కారణం ఉంది అని అనిపించింది ధరణికి. ఏవండి? పూర్తిగా అతని వైపుకి తిరిగింది. ఆమె వైపుకు తిరిగి పడుకున్నాడు అతను. మీరు ఈ మధ్య చాలా మారిపోయారు తెలుసా అని అంది ధరణి. అవునా అన్నాడు అతను. ఇప్పుడు చాలా నచ్చేస్తున్నారు అతని చేతిని ఆమె చెంప మీద పెట్టుకుని చెప్పింది ధరణి. అంటే మనకి పెళ్లి జరిగిన కొత్తలో మీరంటే చాలా భయం అంటూ అతని హృదయంలో ముఖం దాచుకుంది ధరణి. ఏం మాట్లాడలేదు గగన్. ఆమె చెప్పేది వింటున్నాడు. మిమ్మల్ని అర్థం చేసుకునే వరకు, మీరు అర్థమయ్యే వరకు బాధ అనిపించింది. ఆ తర్వాత మీ ప్రేమ అర్థమైంది అని అంది ధరణి. ప్రేమ దోమ ఉట్టి ట్రాష్ అన్నాడు గగన్. మీరింకా నమ్మట్లేదా అని అంది ధరణి. అవును అన్నాడు వెంటనే. మరి నా మీద మీరు చూపించేదేంటి అని అడిగింది ధరణి. నాకు అర్థం అవ్వలేదు అన్నాడు గగన్. మన ఏకాంత సమయంలో మీరు చూపించేది అని అడిగింది Dharani. You are my wife అన్నాడు అతను వెంటనే. అంతేనా అని అడిగింది దిగులుగా. అన్నాడు అతను. నేను దూరం అయితే ఉండలేకపోయారు మరి, అదేంటి అని అడిగింది ధరణి. నువ్వు అలవాటు పడిపోయావు అని అన్నాడు గగన్. అన్నిటికీ సమాధానం సిద్ధంగా పెట్టుకుని ఉంటారే మీరు అని అంది ఏడుపు ముఖం పెట్టి ధరణి. ఏమైంది ఇప్పుడు అని అడిగాడు అతను ముఖం చిట్లించి చూస్తూ.
అతని మనసులో ఏముందో తెలియదు ఆమెకి. ఎంత చెప్పినా అతనికి మార్పు రాదని అర్థమైంది ఆమెకి. నేను లైఫ్ లాంగ్ మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది నాకు దొరకదు అని అంది ధరణి. What do you mean అన్నాడు అతను. ప్రేమ మీ మాటల్లో వినాలి అని ఉంది, మీ చేతల్లో కనిపిస్తోంది, కానీ ప్రేమకి మాటలు కూడా ఇంకా బాగుంటాయి అని చెప్పింది ధరణి. వేస్ట్ డిస్కషన్ పెట్టకు అని ఎన్నిసార్లు చెప్పాలి అని అన్నాడు. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, బెట్లో ఓడిపోయాను కదా, ఒప్పుకున్నది చేయాలి కదా అని అంటున్న ధరణి మాటలు వింటుంటే ఆశ్చర్యంగా అనిపిస్తోంది అతనికి. ఏం చేస్తావ్ అని అడిగాడు. అతని కనులు నవ్వుతున్నాయి. అతని కళ్ళలోకి ఒక్క క్షణం చూసి ఆ కళ్ళలో భావాలు ఆమెను సిగ్గుదొంతల్లోకి నెట్టివేస్తుంటే కళ్ళు మూసుకోండి అంది ధరణి. ఇప్పటి వరకు నేను చేసింది అదే, ఇప్పుడు నా కళ్ళు ముయ్యాలని లేదు అని అన్నాడు ఆమెనే చూస్తూ. నేను చెప్పింది ఒక్కడు కూడా చేయరు అని మూతి ముడుచుకుని చెప్పింది ధరణి. ఆమె చెప్పిన తీరుకి నవ్వుకున్నాడు అతను. నాకు నచ్చింది చేస్తాను అని చెప్పాను కదా అని అన్నాడు అతను. సరే అంది వెంటనే. అటు తిరిగిపోయింది. సైలెంట్గా పడుకున్న వాడిని కదిలించి మరీ అటు తిరుగుతావేంటి ఆమె నడుము పట్టుకొని అతని వైపుకు లాక్కున్నాడు. అతని బలమైన పట్టుకి నొప్పి తెలిసి చిన్నగా అరిచింది. మీరసలు మారలేదు అంది కోపం చూపుతూ. నువ్వేమనుకున్నా I don't care అన్నాడు ఆమెను ఇంకా చెరువులోకి లాక్కుంటూ. ఆటిట్యూడ్ మామూలుగా లేదు అని గొనిగింది ధరణి. మాట మీద నిలబడ్డం అస్సలు తెలియదు నీకు అని అన్నాడు గగన్. ఇప్పుడు నేనేమి మాట తప్పాను అని అడిగింది ధరణి. గుర్తులేదా అన్నాడతను సీరియస్గా చూస్తూ. లేదు అంది ధరణి. వెంటనే ఆమె హృదయం మీద అతని ప్రేమ గుర్తు అద్దేశాడు. ఇంకా మాట రాలేదు ఆమెకి. కళ్ళు మూసుకుంది. అలాగే దిగులుగా ఉన్న అతని ముఖం మూసిన కళ్ళలో కనిపించింది. కళ్ళు తెరిచి అతన్ని చూసింది. ప్రేమగా అదర సంతకాన్ని మొదలుపెట్టింది. ఆమె మొదలు పెడితే కొనసాగింపు అతనిదే, ముగింపు అతనిదే. మరలా మరలా ప్రారంభం చేసింది అతనే. అతన్ని గట్టిగా హృదయానికి హత్తుకుని మెల్లిగా అతనిలో కరిగిపోయింది. గదిలో నుంచి బయటకే రాలేదు దాత్రి. రేయ్, దాత్రికి భోజనం పెట్టు అని అన్నాడు దేవ్. అలాగే అన్నట్టు తల ఊపాడు సూర్య. జరిగిన దానికి నువ్వెలాగూ మార్చలేవు. ముందు ముందు ఎలా ఉండాలో, దాత్రి కంటిలో నీళ్లు రాకుండా ఉండాలి అంటే ఏమి చేయాలో ఆలోచించు. తనని ఒంటరిగా వదిలేస్తే ఎలా? వెళ్ళు, నీకోసం అన్నీ వదిలేసి మరీ వచ్చింది. తనకి ఏమి గుర్తు రాకుండా చూడు అని సూర్య భుజం తట్టి సూర్య చేతిలో భోజనం ప్లేటు పెట్టాడు దేవ్.
దేవ్ చెప్పిన ఒక్కొక్క మాట సూర్యకి నిజమే అనిపించింది. ఒకసారి దేవుని చూసి వీడందరినీ ఎలా అర్థం చేసుకుంటాడో అని అనుకున్నాడు సూర్య. ఏమైందిరా వెళ్ళు అన్నాడు దేవ్. అలాగే అని తల ఊపాడు సూర్య. ప్లేట్ తీసుకుని దాత్రి దగ్గరికి వెళ్ళాడు సూర్య. బెడ్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కనిపించింది దాత్రి. ప్లేట్ బెడ్ పక్కన టేబుల్ మీద పెట్టి ఆమె ముందర కూర్చున్నాడు సూర్య. ముడుచుకుని కూర్చున్న ఆమె పాదాలను ఒడిలోకి తీసుకున్నాడు సూర్య. ఉలిక్కిపడి సర్దుకుని లేచి కళ్ళు తెరిచి అతన్ని చూసింది. ఆమె వెంటనే కాళ్ళు వెనక్కి లాక్కుంటుంటే వదల్లేదు సూర్య. ఏంటండి ఇది, వదలండి అంది దాత్రి. ఆమె కాళ్ళు వత్తుతూ ఆకలి వేయడం లేదా అని అడిగాడు సూర్య. మీకు వేయడం లేదా, తిందాం పదండి అని అంది కాళ్ళు వెనక్కి తీసుకుంటూ. ఇక్కడికే తీసుకొచ్చాను అన్నాడు ఆమె కాళ్ళను సరిగ్గా పక్కకు పెట్టి. ఆమె తలని అతని హృదయం దగ్గర పెట్టుకుని ఆమె చుట్టూ చేతులు వేశాడు. కన్నీళ్లు బలవంతంగా ఆపుకుని కళ్ళు మూసుకుంది దాత్రి. ధరణి మెడవంపులో ముఖం దాచుకున్న గగన్ని చూస్తూ, ఏంటే మీరు అసలు అర్థం కారు, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అంటే ఈ లైఫ్ అంతా సరిపోదేమో అని అనుకుని నిట్టూర్చింది ధరణి. ఆమె అన్నది నిజమే. ఆమెకు అతను ఎప్పటికీ అర్థం కాని పుస్తకమే. మీరెందుకో ఈ మధ్య డిస్టర్బ్గా అయ్యారు, నాకు కూడా పిచ్చి పిచ్చి కళ్ళన్నీ వచ్చేస్తున్నాయి, మీకేమైనా అవుతుందేమోనని భయమేస్తుంది. ఎందుకు అలా అనుకోగానే కంగారుగా అనిపించింది ధరణికి. వెంటనే గగన్ని హత్తుకుంది. మీకేం కాదు, మీరన్నట్టే కలలు జరగవు కదా. అస్సలు జరగదు. రేపు ఊరు అన్నారు, ఏ ఊరు వెళ్ళాలి, అక్కడ ఎలా ఉండాలి, ఉదయాన్నే అత్తయ్యతో మాట్లాడాలి అని అనుకుంది ధరణి. గగన్ జుట్టు చెరిపి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఇద్దరికి బ్లాంకెట్ కప్పేసింది. అతనినే చూస్తూ ఉంటే భలే ముద్దొచ్చాడు ధరణికి. నిద్రలో ఉంటే ఎంత అమాయకంగా కనిపిస్తారు, మేల్కుంటే మాత్రం కన్నింగ్ అయిపోతారు అని నవ్వుకుని గగన్ చెంప చివరన ముద్దు పెట్టుకుంది ధరణి. మీరు మేల్కొన్నప్పుడు అంత ధైర్యం లేదు నాకు అనుకుని ఆమె మీద ఉన్న అతని చేతి మీద చేయి వేసి కళ్ళు మూసుకుంది ధరణి. దాత్రి సూర్య దగ్గరికి వచ్చేయండి. ఆమె కాళ్ళు వత్తుతూ ఆకలి వేయడం లేదా అని అడిగాడు సూర్య. మీకు వేయడం లేదా, తిందాం పదండి అని అంది కాళ్ళని వెనక్కి తీసుకుంటూ. ఇక్కడికే తీసుకొచ్చాను అని అన్నాడు ఆమె కాళ్ళను సరిగ్గా పక్కకు పెట్టి. ఆమె తలని అతని హృదయం దగ్గర పెట్టుకుని ఆమె చుట్టూ చేతులు వేశాడు సూర్య. కన్నీళ్లు బలవంతంగా ఆపుకొని కళ్ళు మూసుకుంది దాత్రి. కొంత సమయం తర్వాత ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. చిన్నగా నవ్వింది. ఆమె నవ్వులో జీవం లేదు. అతని మనసు బాధగా మారింది. హ్యాండ్ వాష్ చేసుకుని ఆమెకి భోజనం తినిపించాడు. అతను తినేసి ప్లేట్ పక్కన పెట్టాడు సూర్య. నేను పక్క గదిలో ఉంటాను, ఏదైనా అవసరమైతే చెప్పు అని అన్నాడు సూర్య.
ఇక్కడే ఉండొచ్చుగా అంది దాత్రి. సరే అని లేచాడు. వెళ్ళి సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు సూర్య. పగలంతా పడుకోవడం వల్ల దాత్రికి నిద్ర రాలేదు. కాళ్ళు మడిచి కూర్చుని సూర్యనే చూస్తూ ఉంది. సూర్యకి కూడా చాలా మాట్లాడాలని ఉంది. ఆమె డిస్టర్బ్ అవుతుందని సైలెంట్గా ఉన్నాడు సూర్య. సూర్యగారు అని దాత్రి పిలవగానే ఉలిక్కిపడి లేచాడు సూర్య. దాత్రి వైపు చూశాడు. ఏమైంది దాత్రి అని అడిగాడు సూర్య. నిద్ర పట్టట్లేదు అంది దిగులుగా ముఖం పెట్టుకుని చెప్పింది దాత్రి. నా ఫోన్ ఇవ్వనా, టైంపాస్ అవుతుంది అని అన్నాడు సూర్య. మీకు నిద్ర వస్తుందా అని అడిగింది దాత్రి. లేదు అన్నాడు సూర్య. ఆమె బెడ్ దిగి అతని పక్కన కూర్చొని అతని హృదయం మీద తలవాల్చింది దాత్రి. ఆమె చుట్టూ చేతులు వేశాడు సూర్య. నేను బాగానే ఉన్నాను, మీరేమీ దిగులు పడకండి అని చెప్పింది దాత్రి. అతని మనసులో ఉన్న ఆలోచన ఆమె అలా చెప్పగానే సూర్య ఆశ్చర్యంగా పోయాడు. ఆమె వైపు చూశాడు. అలాగే మళ్ళీ చెప్పడం కొనసాగించింది దాత్రి. కొంచెం బాధ ఉంది, ఎప్పుడు లేని విధంగా ఉన్నారు డాడీ. ఆ విషయం కష్టంగా ఉంది. డాడీ త్వరలో అర్థం చేసుకుంటారని నమ్మకం ఉంది నాకు అని అంది దాత్రి. Thank you జీరబోయిన స్వరంతో చెప్పాడు సూర్య. అతని చేతిని పట్టుకుని చెంప కింద పెట్టుకుంది దాత్రి. ఆ విషయం వదిలేసి ఏదైనా చెప్పండి అని అంది దాత్రి. ఏం చెప్పమంటావ్ అని అన్నాడు సూర్య ఆమె కుదుటపడేసరికి. ఏదైనా సరే అంది దాత్రి అతను వేళ్లతో ఆడుకుంటూ. అది కాదు కానీ నిన్ను ఎక్కడో చూసినట్టుంది అని అన్నాడు సూర్య. ఎక్కడో చూడడం ఏంటి అయోమయంగా అని అడిగింది దాత్రి. అది కాదు, నువ్వు హైదరాబాద్ వచ్చే ముందు ఎక్కడో చూశాను, అది ఎక్కడో గుర్తుకు రావట్లేదు అని అన్నాడు సూర్య ఆలోచిస్తున్నట్టుగా. నవ్వింది దాత్రి. ఎందుకు నవ్వుతున్నావు అంటూ అయోమయంగా ఆమెనే చూశాడు. మీ కార్కి నా బైక్ డాష్ ఇచ్చానుగా అని చెప్పింది దాత్రి. అవునా, ఎప్పుడు అని అడిగాడు సూర్య. మీరేంటండి ఇలా తయారయ్యారు? ఆ రోజు జాను మీతో గొడవపడింది గుర్తులేదా అని అడిగింది దాత్రి. నిజంగా గుర్తులేదు అన్నాడు సూర్య. ఆ రోజు మీరు కనిపించగానే చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పింది దాత్రి. ఆమె చెప్పేది మౌనంగా వింటున్నాడు సూర్య. జాను కూడా ఇంతకుముందు ఒకసారి పరిచయమైంది, నా కోసం మీతో గొడవ పడింది. జాను గుర్తుంది, నువ్వే గుర్తులేవు అని అన్నాడు సూర్య. నా వైపు ఒక్కసారైనా చూస్తే కదా మీరు అని ముఖం చిన్నబుచ్చుకుంది దాత్రి.
సారీ, అప్పుడు అసలు నేను ఏదీ పట్టించుకోలేదు. పర్లేదులేండి. పిలిపేంటి మళ్ళీ మారింది అని అడిగాడు సూర్య. మర్చిపోయాను అని నవ్వింది దాత్రి. ఇప్పటి నుంచి మర్చిపోకూడదు అని చెప్పాడు సూర్య. అలాగే సూర్య అని అతని వైపు చూడలేక తలదించుకుంది దాత్రి. వాడిపోయిన ఆమె ముఖంలో చిరునవ్వు రాగానే అతనికి కాస్త రిలాక్స్డ్గా అనిపించింది. ఆమెను ఇంకాస్త దగ్గరికి తీసుకున్నాడు అతను. అతని చేతి మీద చిరుముద్దు ఇచ్చింది. అతని పెదవులు విచ్చుకున్నాయి. అక్కడి నుంచి లేచి వెళ్ళి బెడ్ మీద పడుకుంది దాత్రి. సూర్య కూడా సోఫాలో పడుకుని తల తిప్పి ఆమెనే చూశాడు. అతన్నే చూస్తూ నిద్రలోకి జారుకుంది రాత్రి. జానుకి కాల్ చేశాడు దేవ్. హలో బుజ్జి, నీరసంగా పిలిచింది జాను. పడుకున్నావా అనుకుంటూ కాల్ చేశాను, ఇంకా పడుకోలేదన్నమాట అని అన్నాడు దేవ్. ఇప్పుడే వర్క్ ఫినిష్ చేశాను అని ఇంకా నీరసంగా చెప్పింది జాను. అదేంటి ఇప్పుడు వర్క్ ఏంటి అని అయోమయంగా అడిగాడు దేవ్. ఏముంటుంది, పగలంతా నీతో తిరుగుతూ ఆఫీస్కి డుమ్మా కొడితే ఇదిగో ఇలాగే వర్క్ పెండింగ్ ఉంటుంది. ఉమాదేవిని నమ్ముకుని వస్తే ఆ పనికి మాలింది నాకే హ్యాండ్ ఇచ్చింది. పెళ్లి చూపులని ఆఫీస్ ఎగ్గొట్టింది. ఇదిగో పెండింగ్ వర్క్ అంతా చేస్తున్నా, కొంచెం మిగిలిపోయింది, నిద్ర వస్తుంటే క్లోజ్ చేశాను అని మొత్తం వివరించింది జాను. నేను రేపు మాట్లాడతాను, ఇక పడుకో అని అన్నాడు దేవ్. పర్లేదులే చెప్పు, ఏం చేస్తున్నావు, తిన్నావా, దాత్రి ఎలా ఉంది, వాళ్ళిద్దరూ భోజనం చేశారా? వరసగా ప్రశ్నలు కురిపించింది జాను. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం అవును, ఇంకేమీ అడక్కు అని అన్నాడు దేవ్. అంటే ఏంటి నీ ఉద్దేశం, ఎక్కువ మాట్లాడుతున్నాను అనేనా అని కోపంగా అరిచింది జాను. నేను అలా అన్నానా? నువ్వు అనుకుంటున్నావు అన్నాడు దేవ్. పో బుజ్జి, నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి అంటావు, నీతో కటీఫ్ అని అంది జాను. జాను ప్లీజ్ కాల్ కట్ చేయకు, నిన్ను కలవాలని ఉంది, అది ఎలాగో జరగదు కాబట్టి ప్లీజ్ మాట్లాడు అని అన్నాడు దేవ్. ఇదేందయ్యా ఇది, ఇదేమి విచిత్రం, ఎంత చిత్రం, నేను ఏడా చూడలేదు. మీకు కలవాలి అనిపించడమా? ఈ రోజున కూడా నా బుక్లో నోట్ చేసుకోవాలి అని అంది జాను డ్రామాటిక్గా. వెంటనే దేవ్ నుంచి వీడియో కాల్ వచ్చింది. యాక్సెప్ట్ చేసింది జాను. అప్పటికే నిద్రలో తూగుతోంది జాను. జాను, మనం త్వరగా పెళ్లి చేసుకుందామా అని అన్నాడు దేవ్. బెడ్ మీదనే అదిరిపడింది జాహ్నవి. విచిత్రంగా చూసింది దేవ్ని. దేవ్, నువ్వు బానే ఉన్నావా అని అడిగింది జాను. ఆ, ఎందుకలా అడిగా? నీకు సడన్గా పెళ్లి మీద గాలి మళ్ళీతేను అందుకే అడిగాను అని అంది జాను. నేను జోక్ చేయట్లేదు అని అన్నాడు దేవ్. నేను కూడా జోక్ చేయట్లేదు, చెప్పు, ఇంతకీ అంత త్వరగా పెళ్లి చేసుకుందామనని ఎందుకు అడిగావు? ఇది $1 మిలియన్ క్వశ్చన్ అని అంది జాను. చాలా ఒంటరిగా అనిపిస్తోంది జాను అని చెప్పాడు దేవ్.
నీ సీక్రెట్ రూమ్లో ధరణి ఫొటోస్ ఉంటాయి కదా, వాటితో గడపకపోయావా అని అంది వెటకారంగా జాను. వెంటనే బెడ్ మీద నుంచి ఆ రూమ్లోకి వెళ్ళాడు దేవ్. ఓ ఎక్కడికి అని అడిగింది జాను. ఆ రూమ్ మొత్తం చూపించాడు దేవ్. చూడు, ఒక్క ఫోటో కూడా లేదు అని అన్నాడు దేవ్. ఏం చేసావు వాటిని అని అడిగింది జాను ఆశ్చర్యపోతూ. ఏదో ఒకటి చేశానులే అని మళ్ళీ బెడ్ మీదకి వచ్చి పడుకున్నాడు దేవ్. ఓయ్ అలిగావా అని అంది జాను. లేదులే అన్నాడు ముఖం ముడిచి. అది సరే, ఒంటరిగా ఎందుకు అనిపిస్తోంది కళ్ళెగరేసింది జాను. ఏమో నిద్ర పట్టట్లేదు అన్నాడు దేవ్. నిద్ర పట్టట్లేదు అందుకే పెళ్లి చేసుకుందాం అంటున్నావా అని అడిగింది కోపంగా జాను. చిచి, ఏం మాట్లాడుతున్నావు, నేను క్యాజువల్గా చెప్పాను అని అన్నాడు దేవ్. మాట మార్చుకు, నువ్వు బుజ్జివి కాదు పెద్ద రౌడీవి అని అంది జాను. జాను ప్లీజ్ నా తల తినకు అని అన్నాడు దేవ్. నేను మాట్లాడితే నచ్చట్లేదు నీకు, నన్ను పెళ్లి చేసుకుని ఎలా ఉంటావు అని అరిచింది జాను. సరే చేసుకోను, ఇక పడుకో అని కాల్ కట్ చేయబోయాడు దేవ్. ఓయ్ ఆగు అని అంది జాను. ఏంటి అని అన్నాడు దేవ్. గుడ్ నైట్ బుజ్జి, రేపు ఇంటికి రా, మమ్మీతో మాట్లాడదు గాని. గుడ్ నైట్ బుజ్జి అని చెప్పి ఫోన్ పెట్టేలోపే ముద్దు ఇచ్చి వెంటనే కాల్ కట్ చేసింది జాను. దేవ్ నవ్వుకున్నాడు. కథ కొనసాగుతోంది. సూర్యదాత్రి ప్రయాణం హైదరాబాద్కి త్వరలోనే వెళ్ళనుంది. ఒకవైపు జాను దాత్రి కలిసిపోయారు, మరోవైపు గగన్ ధరణిలు ఏదో విలేజ్కి వెళ్తున్నారు కదా. ఇంతవరకు కథ వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఏం జరగబోతుందో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.